హాయ్ చెప్పండి.
ये नहीं निकलेगा क्या?
Hi everyone, welcome back to my channel. So ఇక్కడైతే మేము kashi వెళ్తున్నాము. ఫస్ట్ మేము అయోధ్య వెళ్దామని ప్లాన్ చేసాము. అందుకని మా చిన్నన్న వాళ్ళు ఊరు నుండి వచ్చారన్నమాట మీరట్కి. సో మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాక ఇంకా అయోధ్యకి kashi కి 4 hours 5 hours distance. అందుకనేసి kashi ఎప్పుడు వెళ్తాం, మరి ఇంత దూరం వచ్చి వెళ్ళకపోతే బాగోదనేసి ఇంకా kashi వెళ్దామని వెళ్ళే దారిలో ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మేము kashi వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మేము ఒక కార్ని బుక్ చేసుకున్నాం అనమాట 5 days trip కోసము. మనం ఎక్కడికి తీసుకొని వెళ్ళమంటే వాళ్ళు అక్కడికి తీసుకొని వెళ్తారు. ఈరోజు వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ 12కి మేము రెడీ అయ్యి మా జర్నీ అనేది స్టార్ట్ అయిందన్నమాట. మేము ఇంటి దగ్గర food అనేది ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాము. సో అలా వెళ్ళే దారిలోన కార్ ఆపేసి రోడ్ సైడ్లోనే food తినేసామన్నమాట ఒక చెట్టు కింద. కార్ జర్నీ అంటే నాకు చాలా భయము, అది కూడా డే అండ్ నైట్ అంటే మరుండే. వీళ్ళందరూ చూడండి ఎలా పడుకొని ఉన్నారో. అందరూ పడుకుంటే నాకు మా చెల్లికి మాత్రం అస్సలు నిద్ర రాదు. పడుకుంటే కారుకి ఏమవుతుందా ఏమా అని అనేసి నార్మల్గా చూస్తాం కదా అందరం పడుకున్నప్పుడు, అందరూ పడుకుంటే ఆటోమేటిక్గా ఇంకా డ్రైవర్కి కూడా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా నిద్రతో డ్రైవింగ్ చేస్తే ఇంకా అంతే సంగతులు. అలా అని భయంకి నార్మల్గా ఒక ఇద్దరు ముగ్గురు పడుకుంటే మేము ఒక ఇద్దరు ముగ్గురము పడుకోకుండా అలాగ ఉండేవాళ్ళం అన్నమాట. సో ఇక్కడైతే టైం వచ్చేసి 6 అయింది. కానీ చూడండి ఇంకెంత ఎండగా ఉందో. మధ్య మధ్యలో కార్ ఆఫ్ చేసి స్నాక్స్ అనేవి తీసుకునే వాళ్ళము. ఇక్కడ ఈ షాప్ చూడండి, మొత్తం మన చిన్నప్పుడు దొరికే ఐటమ్స్ అన్నీ దీంట్లో ఉంటాయి అన్నమాట. కాస్ట్ కూడా వచ్చి చాలా ఎక్కువ. ఇక్కడ నార్మల్గా ఒక lollipop వచ్చి 80 రూపీస్ అన్నమాట చూడండి. సో పిల్లల్ని తెచ్చాక కాస్ట్తో మనకి పని ఉండదు, వాళ్ళకి ఏం కావాలో అది కొనేసి ఇచ్చేయడమే. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకి ఏవి కావాలో అవి తీసుకున్నారు. నార్మల్గా ఇక్కడ ఒక్క కొబ్బరి బొండం అడిగితే దాని కాస్ట్ వచ్చేమంటే 100 రూపీస్. మా ఊర్లో అయితే అసలు తోట ఉన్నా కూడా అసలు పట్టించుకోము. దేని విలువైనా మనకి ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడే అర్థమవుతుంది అన్నమాట. ఈవినింగ్ టైం అని ఇంకెందుకులే అని స్నాక్స్ తీసుకున్నాం అనమాట. అది కూడా ఏంటి Pani Puri తీసుకున్నాము. ఏమో ఎంత మెయింటెనెన్స్ ఉంది కదా, టేస్ట్ కూడా బాగుంటుందేమో అని తీసుకున్నాము. సో 3 పానీపూరీస్ వచ్చనమాట. 3 ప్లేట్స్ వచ్చి 240 రూపీస్ అన్నమాట. అవి కూడా సేమ్ మనకి ఇక్కడ 20 రూపీస్కి 6 ఇస్తారు, వాళ్ళు కూడా సేమ్ అదే క్వాంటిటీ ఇచ్చారు. టేస్ట్ కూడా బాగాలేదు, ఇంకా కాస్ట్ కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఇంతలా హార్దిక్ పాండ్యా ఐస్ క్రీమ్ బాగుంటుందని చెప్పిన తర్వాత తినకుండా ఉంటామా? అందుకే ఇక్కడ ఎవరికి నచ్చిన ఫ్లేవర్స్ వాళ్ళు తీసుకున్నాం అన్నమాట. అది కూడా ఒక చిన్న టీ కప్లో ఇస్తారన్నమాట ఐస్ క్రీమ్ కూడా. అది ఒక కప్ వచ్చేసి 120 రూపీస్ అన్నమాట.
ఫైనల్గా కాస్ట్కి టేస్ట్కి అయితే ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. ఒక 1 అవర్ స్టే చేసి ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ఎండలు అన్నమాట, చాలా వేడి ఉండేది. కారులో వెళ్ళడం వల్ల కొంచెం పర్లేదు. మా పిల్లలు అన్నీ కొనమంటారు కానీ వాళ్ళు తినరు అనమాట. వాళ్ళకి నచ్చిన వల్ల కొన్న తర్వాత అవి నేనే తింటాను. అందుకే మనం ఎప్పుడు కూడా వెయిట్ గెయిన్లో ఉంటాం అన్నమాట. కార్లో జర్నీ డే టైం భలే ఉంటుంది అనమాట. గాల్లో తేలినట్టుంది అనే సాంగ్ వేసుకోవచ్చు. కానీ అదే నైట్ అయ్యిందనుకో, హర్రర్ మూవీ 3Dలో వేసి దగ్గర నుండి చూస్తే ఏ ఫీల్ ఉంటుందో ఆ ఫీల్ ఉంటుంది అనమాట. సో మనం వెళ్ళేటప్పుడు వన్ వే అయితే నో ప్రాబ్లం, మనకు అంతగా ఏం భయం ఉండదు, ఎందుకంటే మన ఎదురుగా ఇంకా ఏ వెహికల్స్ అనేవి రావు కాబట్టి. కానీ మనం కొన్ని స్టేట్స్ దాటాక అనమాట ఒకే రోడ్లో అంటే రావడం వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. సో అప్పుడైతే మాత్రం నిజంగా హార్ట్ అటాక్ వచ్చి పోతామన్నట్టు ఉంటుంది. ఎదురుగా వచ్చే వాహనాలు డైరెక్ట్ మన కార్ పైకి వచ్చేస్తావేమో, అది కూడా నైట్ మిడ్ నైట్ టైంలో అనమాట. అస్సలు ఈ జర్నీ చేసినన్ని రోజులు నిద్ర కూడా లేదనమాట. అసలు మధ్యలోనే ఎందుకు ఇంత బాధపడి అసలు నైట్ కూడా మేము ఎక్కడ ఆగడం అనేది లేదనమాట. ఏదో మార్నింగ్ టైంలో ఈరోజు ఈ టైంకి ఇక్కడికి వెళ్ళాలి అని అనేసి ఇలా ప్లాన్ చేసుకోవడము, ఇంకా అక్కడికి వెళ్ళేంత వరకు కూడా జర్నీ చేస్తూనే ఉండేవాళ్ళం అన్నమాట. మధ్య మధ్యలో భోజనం చేయడానికి, స్నాక్స్కి, టీకి ఇలాంటి వాటికి మాత్రమే కారు ఆపేవాళ్ళం అనమాట. నైట్ 11 తర్వాత ఇంకా నాన్ స్టాప్ అనమాట. మధ్య మధ్యలో మా ఆయన ఇంకా మా చిన్నాన్న కూడా డ్రైవ్ చేసేవాళ్ళు అన్నమాట. వీళ్ళకి కూడా డ్రైవింగ్ వచ్చు కాబట్టి నో ప్రాబ్లము. డ్రైవర్ అన్న పడుకున్నప్పుడు వీళ్ళు డ్రైవింగ్ అనేది చేసేవాళ్ళు. మేమైతే వారణాసి వచ్చేసరికి 6 అయిపోయిందన్నమాట. మార్నింగ్ 6కి మేము వారణాసి వచ్చాము. ప్రతి 10 నిమిషాలకు ఒక టోల్ గేట్ అనేది ఖచ్చితంగా మనకు కలుస్తుంది. ఐడి కార్డ్ పట్టుకొని వెళ్తే చాలా మనీ సేవ్ అవుతుంది. kashi అంటేనే చాలా మందికి గుర్తొచ్చేది శవాలు. చూడండి, మేము దిగిన వెంటనే 6:30కి ఈ టైంకి అప్పుడే శవాన్ని పట్టుకొని వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఇక్కడైతే మేము స్టే చేయడానికి రూమ్ కోసము వెతుకుతున్నాం అన్నమాట. నార్మల్గా మనం రెడీ అవ్వడానికి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడానికైనా మనకు ఒక రూమ్ కావాలి. సో ఇక్కడైతే మేము ఒక రూమ్ తీసుకున్నాము, 1800 అన్నమాట. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 5 వరకు. ఇక్కడ రూమ్స్ దొరకడం కూడా చాలా కష్టం, కానీ పిల్లలతో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి.
నెక్స్ట్ వీడియోలో అసలు kashi ఎందుకు వెళ్ళాలి, అక్కడున్న ప్రత్యేకతలు ఏంటి అన్నీ చూడండి. So thank you for watching my video. Subscribe చేసుకోండి. వీడియో చూశాక ఖచ్చితంగా like చేయండి. Thank